Hi friends, welcome to my channel AJ Dealstech. Friends, మనం ఈరోజు ఈ వీడియో లోపల epf నుంచి వెళ్ళి ఒక పాస్బుక్కు సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చింది. ఆ పాస్బుక్లో చాలా చేంజెస్ అయితే చేశారు. ఇంతవరకు ఉన్న పాస్బుక్ను పోల్చినప్పుడు ఈ పాస్బుక్ అయితే చాలా చేంజ్ అయితే వచ్చింది. ఆ చేంజ్ ఏమున్నాయి, ఏ విధంగా ఈ పాస్బుక్ అయితే మనం తెలుసుకోవచ్చు అనే దాని గురించి అయితే తెలుసుకున్నాము. దానికోసం మీరు ఇక్కడ బ్లూ బాక్స్లో ఉన్నటువంటి ఈ పాస్బుక్ అని ఉన్నగా దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే passbook traffic in thirty last thirty days అని ఉన్నది కదా. పాస్బుక్ మన ఈపీఎఫ్ఓలో పాస్బుక్ గురించి ఎంతమంది ఏ డేట్ డేట్ వైజ్గా ఎంతమంది సెర్చ్ చేస్తున్నారు అనే దాని గురించి అయితే ఇచ్చారు. ఇంతకుముందు అప్డేట్లో ఇదైతే లేకుండే, ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్లో ఇది దీన్ని అయితే తీసుకొచ్చారు. ఎంతమంది సెర్చ్ చేస్తున్నారు అనే దాని గురించి ఇక్కడ చూసినట్టయితే రెండు తారీఖు, నాలుగు తారీఖు ఇట్లా డేట్ వైజ్గా ఎంతమంది విజిట్ చేస్తున్నారో ఇక్కడ ఇచ్చారు. సర్వర్ ఎంత బిజీగా ఉన్నది అనేది అయితే మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు మీ యొక్క పాస్బుక్ కోసము మీరు ఏం చేయాలంటే ఇక్కడ U N number, password and క్యాప్చాని enter చేసేసి సైన్ ఇన్ పైన అయితే క్లిక్ చేయాలి. నేను నా U N, password and captcha enter చేసి సైన్ ఇన్ అయితే అవుతాను. సైన్ ఇన్ పైన క్లిక్ చేసినప్పుడు మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై పైన అయితే క్లిక్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే మన పాస్బుక్ అయితే ఈ విధంగా ఓపెన్ అయితే అవుతుంది. మన యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత ఉన్నది అనేది అయితే ఇందులో చూడొచ్చు. ఇదే విధంగా ఈ బ్లూ కలర్లో ఉన్నటువంటి బాక్స్ అనేది మన యొక్క ఎంప్లాయర్ షేరు, రెడ్ కలర్లో ఉన్న బాక్స్ అనేది మన ఎంప్లాయ్ షేరు. అదేవిధంగా మన కరెంట్ ఎస్టాబ్లిష్మెంట్ డీటెయిల్స్ కూడా ఇందులో చూపిస్తుంది. ఎస్టాబ్లిష్ నేమ్ ఏంటిది, ఎస్టాబ్లిష్ ఐడి ఏంటిది, అదేవిధంగా మెంబర్ ఐడి ఏంటిది, date of joining and experience ఎంత ఉన్నది అనేది అయితే పూర్తిగా చూపిస్తుంది. ఇదే కాకుండా మన మన యూఎన్ పైన ఎన్ని అకౌంట్లు ఉన్నదో కూడా దీనిలో అయితే చూపిస్తుంది. పెండింగ్ రిక్వెస్ట్లు కూడా ఎన్ని ఉన్నాయనే దాని గురించి అయితే దీనిలో అయితే తెలుసుకోవచ్చు. ఇంకా దీనిలో దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ త్రీ డాట్స్ పైన క్లిక్ చేసేసి ఇంకా మనం చాలా తెలుసుకోవచ్చు. మన ప్రొఫైల్ కానీ, పాస్బుక్ కానీ, క్లెయిమ్స్ కానీ, సర్వీస్ కానీ, సర్వీస్ హిస్టరీ కానీ, లేదంటే క్యాల్కులేటర్స్ కానీ, ఈ విధంగా మన యొక్క అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. నేను ఎగ్జాంపుల్ నేను మన యొక్క ప్రొఫైల్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. ప్రొఫైల్ పైన క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా నా యొక్క ప్రొఫైల్ అయితే వచ్చేసింది. నా ఫుల్ నేము అండ్ నాకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ అయితే ఈ విధంగా అయితే చూపిస్తాయి. అదేవిధంగా ఇక్కడ త్రీ డాట్స్ పైన క్లిక్ చేసేసి సర్వీస్ హిస్టరీ పైన క్లిక్ చేస్తున్నాను. సర్వీస్ హిస్టరీ పైన క్లిక్ చేసినప్పుడు నా యొక్క సర్వీస్ హిస్టరీ అయితే ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఈ విధంగా ఈ పాస్బుక్లో మనకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మన యొక్క పాస్బుక్ గురించి అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.